లోక జనులైన వార్లారా, ఈ ఉదయకాలమున మీ అందరికీ నా శుభోదయములు, నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. లోకజనులైన వార్లారా అంటే లోకంలో జీవిస్తున్న సమస్త జనులారా అనే అర్థము. లోకజనులైన వార్లారా, ఈ లోకాన్ని సృష్టించింది ఒకే ఒక్క దేవుడు. ఆ దేవుడే ఈ లోకంలో జీవిస్తున్న సమస్త మానవాళిని కూడా సృష్టించాడు. మరి ఆ దేవుడు ఈ లోకాన్ని ఎందుకు సృష్టించాడు? ఈ లోకంలో జీవిస్తున్న సమస్త మానవాళిని ఎందుకు సృష్టించాడు అంటే, దేవుడే తన కోసమే, తన ఆనందం కోసమే ఈ లోకాన్ని సృష్టించుకున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా సృష్టించాడు. ఈ లోకాన్ని సృష్టించక మునిపే దేవుడు తన నోటి మాటలను పలికి తన సర్వసృష్టిలో ఉండ లోకాలన్నిటినీ కూడా సృష్టించాడు. దేవుని సర్వసృష్టిలో కొన్ని వేల గెలాక్సీలు ఉన్నాయి. ఉన్నవాడు అయినా అనువాడు అయిన దేవుడు సర్వశక్తిమంతుడిగా తన నోటి మాటలను పలికి తన సర్వసృష్టిని సృష్టించుకున్నాడు. తన సర్వసృష్టిని తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. తన సర్వసృష్టిలో కొన్ని లోకాలలో దేవతలను, దేవుళ్ళను కూడా సృష్టించుకున్నాడు. ఈ భూలోకంలోనే తన నరులైన వారిని సృష్టించుకున్నాడు. ఈ భూలోకంలో కాకుండా మరికొన్ని భూలోకాలు ఉన్నాయి. ఆ భూలోకాలలో కూడా నరులను సృష్టించుకున్నాడు. వాళ్ళనే మనము గ్రహాంతరవాసులు అని పిలుస్తూ ఉంటాము. మరి దేవుడు ఎందుకు వీటన్నిటినీ సృష్టించాడు? ఇన్ని లోకాలను ఎందుకు సృష్టించుకున్నాడు? దేవతలను, దేవుళ్ళను ఎందుకు సృష్టించుకున్నాడు? నరులను ఎందుకు సృష్టించుకున్నాడు అంటే కేవలము తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. తన సర్వసృష్టి మొత్తం కూడా తన ఆనందం కోసం జీవించాలని కోరుకొని సృష్టించుకున్నాడు.
తన సర్వ సృష్టిలో జీవిస్తున్న దేవతలను, దేవుళ్లను, నరులను కూడా తన ఆనందంగా కోసం వారు జీవించాలని సృష్టించుకున్నాడు అని నేను మీకు చెప్తున్నాను. ఆ సృష్టికర్తే ఉన్నవాడు అయినా అనువాడు అయిన దేవుడు. ఆ దేవుడే సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త అని నేను మీకు చెప్తున్నాను. ఈ లోకాన్ని కూడా సృష్టించింది ఆ దేవుడే. ఈ లోకాన్ని సృష్టించింది తన కోసమే సృష్టించుకున్నాడు, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. ఈ లోకంలో జీవిస్తున్న సర్వ మానవాళిని కూడా తన కోసమే, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. అంటే లోక మానవాళి మొత్తం కూడా దేవుని కోసం మాత్రమే జీవించాలి, దేవుని ఆనందం కోసం మాత్రమే జీవించాలి, అందుకోసమే దేవుడు సృష్టించుకున్నాడు అని నేను మీకు చెప్తున్నాను. ఎవరిని కూడా దేవుడు వారి కోసము వారిని సృష్టించలేదు. దేవతలను, దేవుళ్ళను ఎవరిని కూడా వారి కోసము వారిని సృష్టించలేదు, వారి ఆనందం కోసము వారిని సృష్టించలేదు. అలాగే నరులను కూడా, ఈ భూలోకంలో జీవిస్తున్న నరులైన వారిని కూడా వారి కోసము వారిని సృష్టించలేదు, వారి ఆనందం కోసము వారిని సృష్టించలేదు. వారి కోసం వారు జీవించడానికి దేవుడు సృష్టించలేదు. తన ఆనందం కోసం భూలోక నరులైన వారు జీవించాలి అని దేవుడు సృష్టించాడు. అది ఎలాగో ఒక మాట చెప్తాను. తల్లిదండ్రులైన వాళ్ళు సంతానాన్ని ఎందుకు కంటారు అంటే కేవలము వారి కోసమే కంటారు సంతానాన్ని. వారి ఆనందం కోసమే సంతానాన్ని కొంటారు. సంతానమైన వాళ్ళు తల్లిదండ్రుల కోసమే జీవించాలి అని తల్లిదండ్రులు కంటారు. అలాగే సృష్టికర్త అయిన దేవుడు కూడా కేవలము తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. తన ఆనందంగా ఉండే విధంగా తన సర్వసృష్టిలో జీవిస్తున్న దేవతలైన వాళ్ళు, దేవుళ్ళైన వాళ్ళు, నరులైన వాళ్ళు జీవించాలని దేవుడు సృష్టించుకున్నాడు అని నేను మీకు చెప్తూ ఉన్నాను. మరి దేవుడు సృష్టించుకున్న తర్వాత దేవుడు నరులైన వారిని, రక్తమాంసరులుగా ఉండే వారిని జీవించు ఆత్మగా కూడా దేవుడు చేశాడు. జీవాత్మగా ఉండే వారిని దేవుడు వాళ్ళ శరీరంలో ఉంచి, రక్తమాంస శరీరంలో ఉంచి ఆ జీవాత్మ అయిన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. రక్తమాంస నరులైన వారికి దేవుడు జీవితాన్ని ఇవ్వలేదు. రక్తమాంస నరులైన వారికి దేవుడిచ్చింది ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు.
శరీర అవసరతలను మాత్రమే ఇచ్చాడు కానీ జీవితాన్ని ఇవ్వలేదు. శరీర అవసరతలు కావలసిన వాటిని సంపాదించుకోవటము జీవితము కానే కాదు. కనుక శరీరం కోసం జీవిస్తే ఏమైందంటే, జీవాత్మైన వారిని వారిని మరిచిపోయి నరులైన వాళ్ళు రక్తమాంసాన్ని శరీరానికి ఉండ దేవుడిచ్చిన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తే ఏమైందంటే, దేవుడు చూసి దేవుని ముందు ఎలాగ కనబడుతుంది అంటే, భూలోక నరులైన వాళ్ళు వాళ్ళ శరీరానికి ఉండ ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తున్నారు అని దేవుని ముందు కనబడుతుంది. అందుకే వాళ్ళకి భూలోకంలో కోరికలు చాలలేదని, ఆశలు తీరలేదని, జీవితం సరిపోలేదని దేవుడు ఎంచుతున్నాడు. దేవుడే ఈ మాటలను నాకు చెప్పాడు. నేను చెప్పే ప్రతి మాట కూడా దేవుడు నాకు చెప్పిన మాటనే నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాట కానే కాదు అని నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని జనులైన వార్లరా, లోకజనులైన వార్లరా, దేవుడు ఈ లోకంలో ఆది మానవులను సృష్టించిన తర్వాత దేవుడు వారిని జీవాత్మైన వారిగా సృష్టించాడు. జీవాత్మగా ఉండే వారిని రక్తమాంస శరీరులుగా ఉండే వారిలో ఉండటం వలన రక్తమాంస శరీరము బ్రతికి ఉంటుంది. ఆ రక్తమాంస శరీరము బ్రతికి ఉండే శరీరంలో జీవాత్మగా ఉండ మిమ్మల్ని వారు ఉన్నారు కనుక వారిని వారిని మరిచిపోయారు. జీవాత్మగా ఉండే వారికి శరీరం లేకపోవడం వలన, వారికి రూపం లేకపోవడం వలన, జీవాత్మైన వారికి రూపం లేకపోవడం వలన వారిని వారిని మరిచిపోయారు, వారిని వారిని గుర్తించుకోలేకపోయారు. ఆది మానవుల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ప్రజలైన వాళ్ళు, అలా రక్తమాంస నరులైన వాళ్ళు కంటికి కనబడటం వల్లనే వారికి శరీరానికి ఉండ ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవించారు. రక్తమాంస శరీరానికి ఉండ అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి, అదే జీవితంగా ఎంచి జీవించారు. వాటి కోసమే పాపాలు చేశారు. మరి అప్పుడు దేవుని ముందు ఎలాగ కనబడిందంటే, జీవాత్మైన వారు వారిని వారిని మరిచిపోయి కంటికి కనబడే రక్తమాంస శరీరానికి నేనిచ్చిన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవించారని కనపడింది. అందుకే వారు చనిపోయిన తర్వాత వారికి ఈ లోకంలో జీవితం సరిపోలేదని దేవుడు ఎంచాడు.
తీరని జీవితాన్ని వారు జీవించడానికి, చాలని వారి జీవితాన్ని జీవించడానికి, తీరని కోరికలను వారు తీర్చుకోవడానికి జీవాత్మగా ఉన్న వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదంటే వాళ్ళు జీవాత్మగా ఉన్న వారిని వారు మరిచిపోయి కేవలము రక్తమాంస శరీరం కోసమే జీవించారు కనుక వారికి జీవితం సరిపోలేదని ఎంచాడు. లోకం మీద ఆశలు తీరలేదని, కోరికలు తీరలేదని దేవుడు ఎంచాడు. దేవుడు ఎంచి జీవాత్మగుండా వారిని ఈ లోకంలోనే ఉంచాడు. ఎందుకంటే తీరని వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి, చాలని వారి జీవితాన్ని జీవించడానికి. మరి రక్తమాంస నరులైన వాళ్ళు జీవాత్మగా ఉండే వారిని వారిని మరిచిపోయి కేవలము రక్తమాంస శరీరంగానే వారిని చూసుకుంటూ రక్తమాంస శరీరాలుగానే జీవిస్తే మరి దేవుని ముందు ఎలాగ కనబడుతుందంటే జీవాత్మైన నరులకు మాత్రమే దేవుడు శరీరాన్ని ఇచ్చాడు కనుక జీవాత్మైన నరులకు మాత్రమే, వాళ్ళు మాత్రమే జీవించడానికి జీవితాన్ని ఇచ్చాడు. అందుకే జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు కనుక వాళ్ళు మాత్రమే జీవించాలని దేవుడు నిర్ణయించాడు. కానీ నరులైన వాళ్ళు జీవాత్మగా ఉండే వారిని వారి మరిచిపోయి వాళ్ళ శరీరంలో వారి శరీరాన్ని బ్రతికిస్తున్న జీవాత్మగా ఉండే వారిని వారిని మరిచిపోయి కేవలము రక్తమాంస నరులుగానే చూసుకుంటూ రక్తమాంస నరులుగానే జీవించారు. శరీరానికి ఉండే అవసరతలను తీర్చుకోవడమే జీవితంగా ఎంచి జీవించారు. పాపాలు చేస్తూ జీవించారు. మరి దేవుని ముందు వారు జీవించిన జీవితము ఎలాగ కనబడిందంటే జీవాత్మైన నరులకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు కనుక రక్తమాంస శరీరానికి జీవితాన్ని ఇవ్వలేదు కనుక జీవాత్మైన నరులే వాళ్ళ శరీరాన్ని ఉపయోగించుకుంటూ శరీర అవసరతలు తీర్చుకోవడమే జీవితంగా ఎంచారు అని దేవుని ముందు కనపడింది. శరీరం కోసం జీవించారని దేవుని ముందు కనపడింది. అందుకే జీవాత్మ అయిన వారు వాళ్ళ శరీరాన్ని వీడిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఈ జీవాత్మ అయిన నరులైన వాళ్ళు శరీరం కోసం జీవించారు కనుక వీళ్ళకి కోరికలు తీరలేదు, ఆశలు తీరలేదు, లోకం మీద ఏకాగ్రత పెట్టి లోకంలో ఉండే వాటిని పొందుకోవటమే జీవితంగా ఎంచి చనిపోయారు. వీళ్ళకి కోరికలు తీరలేదు, ఆశలు తీరలేదు, జీవితం సరిపోలేదని ఎంచాడు. అందుకే వారిని మాత్రమే ఈ లోకంలో ఉంచాడు. ఈ లోకంలో ఉండటం వలన వాళ్ళు అపవిత్రాత్మగా మారారు. ఎందుకంటే పాపాలు చేశారు కనుక జీవాత్మకుండా వారు పాపాలు చేసినందుకు, వాళ్ళ శరీరం కోసం పాపాలు చేసినందుకు, శరీర అవసరతలకు కావాల్సిన వాటిని సంపాదించుకోవటం కోసము, వాటిని తీర్చుకోవటం కోసము పాపాలు చేసినందుకు వారు అపవిత్రాత్మగా మారారు. ఆ అపవిత్రాత్మగా మారిన వారిని దేవుడు తన రాజ్యాన్ని తీసుకోలేదు, ఈ లోకంలోనే ఉంచాడు. మరి అపవిత్రాత్మగా మారిన వారు ఈ లోకంలో ఉండటం వలన లోకాధికారి అయిన సాతాను అయిన లూసిఫర్ వారిని తన రాజ్యంలోకి చేర్చుకుంది. వాయుమండలంలో తన రాజ్యాన్ని నిర్మించుకొని తన రాజ్యంలో తన దూతలను ఏలుతూ ఉంది, తన అనుచరులైన దూతలను ఏలుతూ ఉంది. అలాగే ఏలుతూ ఉండ క్రమంలో అపవిత్రాత్మగా మారిన వారిని కూడా తన రాజ్యంలో చేర్చుకొని వారిలోకి దాని పాప జ్ఞానాన్ని, దాని సొంత జ్ఞానాన్ని పంపింది. శరీరానికి సంబంధించిన జ్ఞానాన్ని పంపింది. దాని కోపోద్రేకాలను, ఈర్ష్యదోషాలను, కుళ్ళు కుతంత్రాలను, అన్ని నెగిటివ్ జ్ఞానాన్ని, నెగిటివ్ ఫీలింగ్స్ని, నెగిటివ్ కోరికలను పంపింది అపవిత్రాత్మలలోకి. అలాగ వారిని జీవింపు చేస్తూ వచ్చింది. అలాగ జీవింపు చేస్తూ వారిని నరుల మధ్యకు పంపి వారిలోకి ప్రవేశింప చేసి వారిలో ఉండి వారిని జీవం చేస్తూ వచ్చింది దేవునికి వ్యతిరేకంగా. వారిని కూడా శరీరం కోసమే జీవం చేస్తూ వచ్చింది అని నేను మీకు చెప్తున్నాను. ఇలాగా అపవిత్రాత్మగా మారిన వాళ్ళు ఆదామవ్వల నుండి ఇప్పటి వరకు జీవించిన నరులైన వారిలో ఎక్కువ శాతం మంది శరీరం కోసం జీవించారు. రక్తమాంసాలుగా వారిని వారు చూసుకుంటూ శరీరాన్ని బ్రతికిస్తున్న జీవాత్మగా ఉండే వారిని వారిని మరిచిపోయారు. అందుకే వాళ్ళు శరీరం కోసం జీవించడం వలన, శరీరానికి ఉండే అవసరతలను సంపాదించుకోవటమే జీవితం జీవించడం వలన వాళ్ళకి జీవితం సరిపోలేదని దేవుడించి వారిని ఇక్కడనే ఉంచాడు. ఇక్కడ ఉంచటం వల్ల వాళ్ళు సమాధుల్లోనే తిరుగుతూ అక్కడే పనుకుంటూ అక్కడే జీవిస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఎందుకు సమాధుల్లోనే తిరుగుతారంటే అపవిత్రాత్మగా మారిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళ శరీరం మీద ప్రేమ చావదు, కోరికలు తీరలేదు. అందుకే వాళ్ళ శరీరం మీద ప్రేమ చావకపోవటం వలన వాళ్ళ శరీరాన్ని ఎక్కడైతే పూడ్చిపెట్టారో అక్కడికి వెళ్ళి వాళ్ళ సమాధి మీదనే పడుకుంటూ అక్కడనే జీవిస్తూ ఉంటారు, అక్కడే తిరుగుతూ ఉంటారు వారి సమాధి చుట్టూ కూడా. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులైన వాళ్ళు గుర్తు వచ్చి వాళ్ళ సమాధులను వీడి మనుషుల మధ్యకి వచ్చి జీవిస్తూ ఉంటారు. వారి కుటుంబ సభ్యులలో వారికి నచ్చిన వారిని ఎంచుకొని వారిలో ప్రవేశించి జీవిస్తూ ఉంటారు. ఆ శిష్యుల వారి కుటుంబంలో శిశువులు పుట్టినప్పుడు అని నేను మీకు చెప్తున్నాను. ఇలాగ అపవిత్రాత్మగా మారిన వాళ్ళు అలాగ జీవించినందుకే, శరీరం కోసం జీవించినందుకే వాళ్ళు ఈ లోకంలోనే ఉండిపోయారు. మరి కొంతమంది అపవిత్రాత్మలుగా మారిన వారిని దేవుడు ఎందుకు నరకానికి పంపాడంటే, వాళ్ళు ఎక్కువగా పాపం చేయటం వలన వాళ్ళ శరీరంలో ఉండి శరీరం ద్వారానే వాళ్ళు జీవించారు కనుక జీవాత్మైన నరులే పాపాలు చేసినట్టుగానే దేవుని ముందు కనపడింది. అందుకే వారిని మాత్రమే నరకానికి పంపాడు. అక్కడ భరాయించలేని శిక్షలను పొందుకుంటూ ఉన్నారు అని నేను మీకు చెప్తున్నాను. మరి ఈ సంగతులన్నీ నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే దేవుడు నాకు తెలియపరిచాడు, బయలుపరిచాడు. ఏమనంటే రక్తమాంస నరులైన మీకు దేవుడిచ్చింది ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు. ఆ అవసరతలను తీర్చుకోవటము జీవితం కాదని దేవుడు బయలుపరిచాడు. దేవుడు జీవాత్మైన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితము ఏమిటి అంటే దేవుని కోసం మాత్రమే జీవించేది జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు ఎలాగా ఏం చేస్తే ఆనందంగా జీవిస్తూ ఉంటాడో అలాగా జీవించాలని నరులైన వాళ్ళు దేవుడు నిర్ణయించాడు. దేవుడు ఆనందంగా జీవించడం కోసమే నరులు జీవించాలి, జీవాత్మైన నరులు జీవించాలి. అదే నరులకు, జీవాత్మైన నరులకు దేవుడిచ్చిన జీవితము అని నేను మీకు చెబుతున్నాను. అవును, మీరందరూ కూడా జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మగా ఉన్న మీరే మీ శరీరంలో ఉండి మీరు జీవిస్తున్నారు. మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ బయటకు జీవిస్తున్నారని మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ అయిన మీరే మీ నోటిని ఉపయోగించుకుంటూ మాట్లాడుతున్నారు, మీ కళ్ళను ఉపయోగించుకుంటూ చూస్తున్నారు, మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ క్రియలు చేస్తున్నారని గుర్తించండి. ఎందుకంటే మీకు మాత్రమే దేవుడి జీవితాన్ని ఇచ్చాడు కనుక. జీవాత్మ గుండా మీరు మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరం బ్రతికి ఉంటుంది. అంతేకాని మీ శరీరం తనకై తాను బ్రతికి ఉండలేదు. జీవాత్మ గుండా మీరే మీ శరీరాన్ని ఉండి, మీ శరీరంలో ఉండి శరీరాన్ని బ్రతికిస్తూ శరీరానికి కావాల్సిన అవసరతలను తీరుస్తూ ఉన్నారు. జీవాత్మ గుండా మీరే జీవిస్తున్నారని మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ అయిన మీరు మీ శరీరాన్ని విడితే మీ శరీరము మృత శరీరం అవుతుంది. ఆ మృత శరీరము తనకై తాను మాట్లాడలేదు, తనకై తాను జీవించలేదు, తనకై తాను క్రియలు చేయలేదు, తనకై తాను తన అవసరతలకు కావాల్సిన వాటిని సంపాదించుకోలేదు, తనకై తాను వాటిని పొందుకోలేదు, తనకై తాను జీవితం జీవించలేదు. ఎందుకంటే రక్తమాంస శరీరానికి ఉండ మీకు మీ రక్తమాంస శరీరానికి ఉండ అవసరతలను మీ శరీరం తీర్చుకోలేదు. ఎందుకంటే అవసరతలు తనకై తాను తీర్చుకోలేని స్థితిలో ఉంది కనుక అది బ్రతికి ఉండ శరీరంలో జీవాత్మ ఉండ మీరు మీ శరీరంలో ఉంటే మీ శరీరం బ్రతికి ఉంటుంది. మీ శరీరాన్ని విడితే మీ శరీరం మృత శరీరం అవుతుంది అని నేను మీకు చెప్తున్నాను. మీ శరీరాన్ని మీరు వాడుకోండి అని నేను మీకు చెబుతున్నాను. కనుక మీరు మీ పూర్వీకులైన వారు వలె జీవించకూడదు. మీ శరీరం కోసం మీరు జీవించకూడదు. జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుని కోసం జీవించాలని దేవుడు నాకు బయలుపరిచాడు, తెలియపరిచాడు. అందుకే మీరు రక్తమాంస నరులుగా దేవుడు మీకు ఇచ్చింది అవసరతలు మాత్రమే ఇచ్చాడు కనుక ఆ అవసరతలు కావాల్సిన వాటిని సంపాదించుకుంటూ జీవించటమే జీవితంగా ఎంచమాకూడదు అని దేవుడు నాకు తెలియపరిచాడు, బయలుపరిచాడు అని నేను మీకు చెప్తున్నాను. జీవాత్మ అయినా మీకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు కనుక మీరు మాత్రమే మీరు జీవించాలి. మరి మీ శరీరాన్ని వాడుకుంటూ మీరే మాట్లాడుతున్నారు. మీ శరీరానికి ఉండే కళ్ళను ఉపయోగించుకుంటూ మీరే చూస్తున్నారు. మీ శరీరానికి ఉండ నోటిని ఉపయోగించుకుంటూ మీరే మాట్లాడుతున్నారు. మీ శరీరం ద్వారానే జీవాత్మ ఉన్న మీరే క్రియలు చేస్తున్నారని మీరు గుర్తించుకోండి అని నేను మీకు చెప్తున్నాను, మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. ఎందుకంటే దేవుడు చూశాడు మిమ్మల్ని అందరినీ కూడా చూసి, నేను నరులైన వాళ్ళకి, రక్తమాంస నరులైన వారికి అవసరతలను మాత్రమే ఇచ్చాను, జీవితాన్ని ఇవ్వలేదు అని నాకు బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. జీవాత్మ అయిన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. అందుకే దేవుడు నాకు చెప్పిన సంగతులనే, దేవుడు నాకు బయలుపరిచిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. కనుక మీ శరీరానికి ఉంది ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలు. ఆ అవసరతలు తీర్చుకోవడం జీవితం కానే కాదు. జీవాత్మ అయిన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. తన కోసం మాత్రమే జీవించే జీవితాన్ని ఇచ్చాడు. దేవుని కోసం మాత్రమే మీరు జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. మీరు కనుక జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు మరచిపోయి కేవలం శరీరం కోసమే జీవిస్తే ఏం జరిగిద్దంటే, దేవుడు మీకు కోరికలు తీరలేదని, ఆశలు తీరలేదని ఎంచుతాడు. జీవాత్మ అయిన మీరే మీ శరీరంలో ఉండి జీవిస్తున్నారని, మీరే శరీరం కోసం జీవించారు కనుక మీకు జీవితం సరిపోలేదని ఎంచుతున్నాడు, కోరికలు తీరలేదని ఎంచుతాడు. అందుకే జీవాత్మ గుండా మిమ్మల్ని మీ పూర్వీకులైన వారి వలె ఇక్కడనే ఉంచుతాడు. మీరు అపవిత్రాత్మగా మారుతారు పాపాలు చేయటం వలన. అపవిత్రాత్మగా మారిన వారిని దేవుడు ఇక్కడనే ఉంచుతాడు. మీరు మీ అపవిత్రాత్మగా మారితే మీరు మీ సమాధి మీదనే పడుకుంటూ అక్కడే తిరుగుతూ ఉంటారు. ఇంకా మీ కుటుంబ సభ్యుల మధ్యకు వచ్చి వారితో మాట్లాడుతూ ఉంటారు. వారిలో మీ కుటుంబంలో పుట్టిన నూతనంగా పుట్టిన శిశువులోకి ప్రవేశించి, ఆ శిశువులోకి ప్రవేశించి ఆ శిశువు శరీరాన్ని మీ శరీరంగా ఎంచి జీవిస్తూ ఉంటారు. లేదా మీరు పాపాలు ఎక్కువ చేస్తే మిమ్మల్ని నరకానికి పంపుతూ ఉంటాడు. మీరు ఇవన్నీ జరగకూడదని దేవుడు చూసి మీ మీద ప్రేమతో మీరు జీవాత్మ అయిన వారుగా జీవించాలని దేవుడు నా ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు మీ మీద ప్రేమతోనే నాకు చెప్పాడు ఈ సంగతులన్నీ. జీవాత్మ అయిన మీకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడని దేవుడు నాకు బయలుపరిచాడు. జీవాత్మ అయిన మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. శరీరంలో ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని మీరు జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వారులరా, మరి జీవాత్మ అయిన మీకు దేవుడు ఎందుకు రూపాన్ని ఇవ్వలేదంటే దేవుడు ముందుగా నిర్ణయించాడు. జీవాత్మ గుండా మిమ్మల్ని మీ శరీరం నుండి వేరు చేసిన తర్వాత మిమ్మల్ని తన రాజ్యాన్ని తీసుకొని మీరు తన రాజ్యంలో పోకముందే మీకోసం నివాసాలను ఏర్పరిచి అక్కడ మీకు కావలసిన సమస్తాన్నిచ్చి అక్కడ మిమ్మల్ని జీవము చేయాలని నిర్ణయించాడు. తన కోసం మాత్రమే జీవం చేయాలని నిర్ణయించాడు. అందుకే భూలోకానికి పంపిన జీవాత్మ గుండా మిమ్మల్ని మీ శరీరంలో వచ్చినప్పుడు మీకు ఏ రూపాన్ని ఇవ్వలేదు, మీకు ఏ అవసరతను కల్పించలేదు. మీరు ఏమీ లేని దీనులైన వాళ్ళు. జీవాత్మ గుండా మీకు ఈ లోకములో ఉండ ఏది కూడా మీకు ఉపయోగపడదు. మీ శరీరాన్ని మీరు సంపాదించుకున్న ఏది కూడా మీకు ఉపయోగపడదు అని నేను మీకు చెప్తున్నాను. మీరు దీనులైన వాళ్ళు, మిమ్మల్ని మీరు దీనులుగా గుర్తించుకొని దీనులుగానే దేవుని ముందు జీవించండి, దీనుగానే మొరపెట్టుకోండి. అప్పుడే మీరు జీవించడం వలన జీవాత్మ గుండా మీరు దీనులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని దేవుని మొరపెట్టుకుంటూ దీనులుగా జీవించడం వలన, దేవుని చిత్తానుసారంగా జీవించడం వలన మీరు మీ శరీరాన్ని వీడిన తర్వాత దేవుడు మిమ్మల్ని తన రాజ్యాన్ని తీసుకుంటాడు. అక్కడ మీకు కావాల్సిన సమస్తాన్ని ఇస్తాడు అని నేను మీకు చెప్తున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, దేవుడు ఈ సంగతులన్నీ చెప్పింది మీ మీద ప్రేమతోనే అని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఇకనైనా జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు గుర్తించుకొని, జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు తెలుసుకొని గుర్తించుకొని మీరు దేవుని కోసం మాత్రమే జీవించండి, దేవుని అందం కోసం మాత్రమే జీవించండి. జీవాత్మగా ఉంటే మీకు దేవుడి ప్రత్యేకమైన జీవితాన్ని ఇవ్వలేదు, మీకోసం మీరు జీవించే జీవితాన్ని ఇవ్వలేదని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా మీరు నాతో మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడవచ్చు. దేవుని జనులైన వాళ్ళారా, నేను ఈ సంగతులన్నీ ఎందుకు చెప్తున్నానంటే దేవుడు నాకు చెప్పిన సంగతులన్నీ నేను మీకు చెప్తూ ఉన్నాను. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక మీ కింద మీ పనివాడిగానే చెప్తున్నాను. నా వీడియోలన్నిటినీ షేర్ చేయండి. నాకు ఇంకా మీరు నాకు ఆర్థికంగా సహాయం చేస్తే నేను మరికొన్ని సంగతులను నేను మీకు తెలియపరుస్తూ ఉంటాను. మీరు ఎలాగ జీవించాలో ఎలాగ జీవించకూడదని మీకు తెలియపరుస్తూ ఉంటాను అని చెప్తూ ఉన్నాను. మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతూ ఉన్నాను మీ కింద మీ పనివాడిగా. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో కోరుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. Amen, amen, amen.